శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామంలయొక్కఅర్దములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర. నిత్యముక్త ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఇది కూడా అమ్మ నిర్గుణోపాసన నామము. మోక్షస్వరూపిణి అయిన ఆ తల్లి నిత్యముక్త. ఆ తల్లికి ఎప్పుడూ ముక్తే. అన్ని ఉపాధులలో ఉన్న తల్లి చైతన్యంగా ఉంటూ అవి ఏవి తనని అంటకుండా ఉండి మోక్షం వైపుకు తీసుకువెళ్ళే జగన్మాత నిత్యముక్త. నిర్వికార ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ప్రపంచములన్నింటినీ తనలోనే ఇముడుచుకున్న తల్లి. కానీ ఆ జగన్మాత నిష్ప్రపంచ. ఆ తల్లికి ఎటువంటి ప్రపంచము లేదని అర్థము. నిష్ప్రపంచ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ప్రపంచములన్నింటినీ తనలోనే ఇముడ్చుకున్న తల్లి. కానీ ఆ జగన్మాత నిష్ప్రపంచ. ఆ తల్లి ఎటువంటి ప్రపంచం లేదని అర్థము. నిరాశ్రయ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఇది నిర్గుణోపాసనా నామము. సర్వస్వానికి ఆశ్రయ స్వరూపమైన ఆ తల్లికి ఎటువంటి ఆశ్రయము అవసరం లేదు కనుక జగన్మాత నిరాశ్రయ. నిత్యశుద్ధ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దేహంతో ఉన్న జీవులన్నింటికీ మలినాలు అంటవచ్చు. నిర్వికార అయిన ఆ తల్లికి ఎటువంటి మలినము అంటదు. నిర్మలమైన ఆకాశం వలె శుద్ధంగా ఉండే తల్లి దేహాలలో చిత్ స్వరూపిణిగా వెలిగే ఆత్మకు ఏ మలినాలు అంటవు. ఆ ఆత్మ ఏ నిత్యశుద్ధ స్వరూపిణి. నిత్య బుద్ధ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. పరమాత్మ జ్ఞానస్వరూపము, ఇంద్రియాలలో ప్రసరించే జ్ఞానానికి ఆత్మస్వరూపము ప్రతీక. అనగా దేని ద్వారా అన్నీ తెలుసుకోగలుగుతున్నామో అదే ఆత్మ. చైతన్య స్వరూపిణి అయి జగ జగన్మాత నిత్యబుద్ధి అయి తన భక్తుల హృదయాలలోని మాయను తొలగించి జ్ఞానాన్ని జాగృతం చేస్తుంది. నిరవధ్య ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. అవిద్యారూపమైన సర్వపాపాలను తొలగించి తన భక్తులకు నరకబాధ లేకుండా చేసే తల్లి నిరవధ్య. అవధ్యం అనే పేరు గల నరకం ఉన్నది. పరమాత్మను ద్వేషించేవారు ఆ నరకంలో పడతారు కనుక అటువంటి బాధలు అమ్మ భక్తులకు ఉండవు కనుక ఆ తల్లి నిరవధ్య. ఇది నిరంతర ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఎప్పటికీ ఉండే ఆ జగన్మాత నిరంతర. ఎటువంటి అంతరంగములు భేదములు లేని తల్లి, సర్వాంతర్యామి స్వరూపిణి అయిన ఆ తల్లికి ఏ అంతరాలు లేవు అని అర్థము. నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ్య నిరవధ్య నిరంతర.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఎనిమిది. ఇవి నిర్గుణమైన అమ్మతత్వాన్ని తెలుపుతాయి. ఇప్పుడు నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాఘ రాగమతని నిర్మద మదనాశిని. నిష్కారణ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఏ కారణము స్వార్థం లేకుండానే ఆ జగన్మాత సృష్టి స్థితిలయలను సక్రమంగా నిర్వసిస్తున్నది. అవ్యాజ కరుణామూర్తి అయిన ఆ తల్లి పంచభూతాల వలనే తన భక్తుల నుండి ఏమీ ఆశించకుండానే వారికి మేలు చేస్తుంది. కార్యకారణాలతో సంబంధం లేని ఆ జగన్మాత నిష్కారణ. నిష్కలంక ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఏ కలంకములు లేని ఆ జగన్మాత నిష్కలంక. శుద్ధమైన జ్ఞానానికి ఆత్మకు ప్రతీక ఆ శ్రీమాత. నిరుపాధి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఉపాధి అనగా తన ధర్మాన్ని సమీపమందున్న దానికి ఇచ్చేది అని అర్థం. అన్ని ఉపాధులలో ఆ తల్లియే ఉంది, కానీ ఆ తల్లికి ఏ ఉపాధి లేదు కనుక శ్రీ ఆ శ్రీమాత నిరుపాధి శుద్ధ స్ఫటిక తేజోరాశి ఆ తల్లి. నిరీశ్వర ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. ఈ నామం వరకు అమ్మవారి నిర్గుణోపాసనమును వర్ణించారు వాగ్దేవతలు. ఆ జగన్మాత ఈశ్వరునిలో ఐక్యమయ్యి వారిరువురికి భేదం లేదని నిరూపించినది. ఒకరు ప్రకాశం అయితే ఒకరు విమర్శ, ఒకరు లేనిదే ఇంకొకరు లేరు. పరస్పరం ఒకరిలో ఒకరు లీనమైపోయిన శివశక్తులు కనుక నిరీశ్వర అమ్మలోనే ఈశ్వరుడున్నాడు అనగా వేరుగా ఈశ్వరుని అవసరం లేని తల్లి ఆ ఈశ్వరునిలో లీనమై కొలువై నిలవై నిరీశ్వర అని కొలువబడుతున్నది. నీరాఘ ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. ఈ నామంలో సగుణ నిర్గుణంగా అమ్మను ధ్యానిస్తే కలిగే ఫలితములు తెలిపారు వాగ్దేవతలు. దేనితోనైనా మనం సంబంధమును కలిగి ఉంటే అది రాగమవుతుంది. సర్వకోర్కెలను భక్తులకు తీర్చే ఆ తల్లికి వేరే రాగములు ఉండవు కనుక జగన్మాత నీ రాగ మనలోని రాగాలను తీసివేస్తుంది శ్రీమాత. రాగమదని ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. రకరకములైన మదములు మనిషిలో ఉంటాయి. ధన, కుల, బల, విద్య, రూప, యవ్వన, ఐశ్వర్య తమోమదములుగా అవి ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి మనిషిని చేరినా మనిషి పతనమవుతాడు. ఇక అన్నీ చేరితే ఆ వ్యక్తి అగాధంలో పడిపోతాడు. సర్వాధికారాలు సర్వము సృష్టించే శక్తి ఉన్న తల్లిలో ఏ మదము లేదు. భక్తులలోని అష్టవిధ మదములలో ఏ ఏ విధముగా ఏ ఏ సమయాలలో ఎలా తొలగించాలో తెలిసిన తల్లి వాటన్నింటినీ తొలగించి తన బిడ్డకు రక్షణగా ఉండి మదనాశనం చేస్తున్నది. దీని కొరకు ఆ తల్లి మనల్ని శిక్షించడానికైనా సిద్ధంగా ఉంటుంది కనుక రాగమదని.
నిర్మద, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. భక్తులను రక్షించడానికి ఆ తల్లి వారిలో అష్ట అష్టవిధ మదములను తీసి జ్ఞానం వైపునకు మళ్ళిస్తుంది. కానీ ఆ తల్లికి ఏ విధము లేదు కనుక నిర్మద అన్నారు వాగ్దేవతలు. మదనాశిని, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. ఎటువంటి మదము లేని తల్లి ప్రతి మనిషిలో ఉండే అష్టవిధముల మదముల వల్ల పతనమవుతాడు. అమ్మ పాదాలను ఆశ్రయిస్తే ఆ జీవునికి లేదా సాధకునికి అవి ఏవి ఆటంకకుండా వన్ వాటినన్నింటినీ మదించి అమ్మవారి భక్తుల అహంకారములను మదించి నశింపచేసి ఆత్మజ్ఞానాలను ప్రసాదిస్తుంది గనుక మదనాశిని. నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమతని నిర్మదా మదనాశిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఎనిమిది. మొదటి పాదములోని నామాలు అమ్మవారి నిర్గుణోపాసనము, రెండవ పాదములోని నామాలు అమ్మను ఉపాసిస్తే కలిగే ఫలితాన్ని తెలుపుతాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.